Delhi మద్యం కుంభకోణంలో MLC Kavithaను అరెస్టు చేసి ప్రస్తుతం ED అధికారులు విచారిస్తున్న వేళ ఆసక్తికర పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఈ కేసులో కవితను అరెస్టు చేసిన ED అధికారులు ఆమెను వారం రోజుల పాటు కస్టడీలోకి తీసుకున్న విషయం తెలిసిందే. 7 రోజుల పాటు కస్టడీలో భాగంగా తొలి రోజు కవితను అధికారులు ప్రశ్నించారు. కోర్టు ఆదేశాల మేరకు ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు కవితను ప్రశ్నించిన ED అధికారులు ఆ విచారణ మొత్తాన్ని వీడియో తీశారు. అయితే విచారణలో భాగంగా కవితను ప్రశ్నలతో ఉక్కిరిబిక్కిరి చేశారు. Delhi మద్యం పాలసీలో టెండర్ల కోసం ఆమ్ ఆద్మీ ప్రభుత్వానికి ఇచ్చిన 100 కోట్ల రూపాయల ముడుపులు ఎక్కడి నుంచి వచ్చాయని కవితను ప్రశ్నించారు. దీనికి సంబంధించి అన్ని ఆధారాలను ఆమె ముందు పెట్టి ED అధికారులు ప్రశ్నించారు. అంతేకాదు, వాట్సాప్ చాటులు, మధ్యవర్తుల మధ్య జరిగిన లావాదేవీలపై కూడా ప్రశ్నించారని సమాచారం. 100 కోట్ల రూపాయల లావాదేవీలకు సంబంధించిన పూర్తి వివరాలను ఆమె ముందు ఉంచి కవితను ప్రశ్నించారు. ఆ డబ్బు ఎవరెవరు సమకూర్చారో చెప్పాలని కవితకు ప్రశ్నల వర్షం కురిపించారు. Delhi Liquor Scam డీలింగుతో సంపాదించిన 192 కోట్ల రూపాయలు ఏం చేశారని కూడా ED అధికారులు కవితను ప్రశ్నించారు. కవిత ఆస్తుల కాగితాలను ఆమె ముందు ఉంచి ప్రశ్నాస్త్రాలు సంధించారు. ఇక తొలి రోజు విచారణ పూర్తయిన తర్వాత భర్త అనిల్, అన్న KTR, న్యాయవాది విక్రమ్ చౌదరితో ములాఖతైన MLC Kavitha మరో సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఈ కేసులో తన అరెస్టును సవాల్ చేస్తూ Supreme Courtను ఆశ్రయించాలని కీలక నిర్ణయం తీసుకున్నారు. ఇప్పటికే Delhi మద్యం కుంభకోణానికి సంబంధించి కవిత ఛాలెంజ్ పిటిషన్ పెండింగ్లో ఉండగా ED తనను అరెస్టు చేయడాన్ని సవాలు చేస్తూ నేడు Supreme Courtలో పిల్ దాఖలు చేయనున్నారు. కవిత భర్త అనిల్ కంటెంప్ట్ అఫిడవిట్ను దాఖలు చేసి న్యాయ పోరాటం చేయాలని నిర్ణయించారు. అయితే కవిత తరపున Supreme Courtలో ప్రముఖ సీనియర్ న్యాయవాదులు ముకుల్ రోహత్గి, కపిల్ సిబల్ వాదనలు వినిపించనున్నట్లు సమాచారం. ఏది ఏమైనా ఒకవైపు ED విచారణ ఎదుర్కొంటూనే సుప్రీం కేంద్రంగా కవిత ఫైట్ చేయనున్నారు.